నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలోని కుమార్ గల్లీ గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా హారతి కార్యక్రమంలో హిందూ ఉత్సవ కమిటీ పట్టణ అధ్యక్షుడు పెండేవ్ కాశీనాథ్, మున్నూరు కాపు పట్టణ అధ్యక్షులు ఎనపోతుల మల్లేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మల్లేష్ మాట్లాడుతూ హిందూ ధర్మం సాంప్రదాయం ప్రకారం పండుగలను ఆధ్యాత్మికంగా భక్తి శ్రద్ధలతో కలిసికట్టుగా శాంతియుతంగా జరుపుకోవాలని సూచించారు. గణేష్ విగ్రహం ప్రతిష్ఠించి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా మండపం నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలియజేశారు. పట్టణ హిందూ ఉత్సవ సమితి అధ్యక్షులు పెండేవ్ కాశీనాథ్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ భక్తి మార్గంలో నడవాలని సూచించారు. గణేష్ నిమజ్జనం సజావుగా సాగేలా చూడాలని కోరారు. యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో doctor Poshetti Tumella Dattu, retired army Gopal, Allam Ravinder, Naveen అధ్యక్షులను మరియు మున్నూరు కాపు సంఘ సభ్యులను, హిందూ ఉత్సవ సమితి సభ్యులకు మండప నిర్వాహకులు శాలువాలతో సన్మానించి స్వామివారి ప్రసాదం అందజేశారు. ఈ కార్యక్రమంలో యువకులు, మహిళలు, పెద్దలు పాల్గొన్నారు.
నమామి సహితం నమామి. దారమాలాంగవారపాలమాలాంకృతశేఖరాయ దిగంబరాయ దిగంబరాయ నమః శివాయ నమః శివాయ. కర్పూరమంగళమహానీరాజనదీపం దర్శయామి, జలేన ప్రోక్షయామి, నేత్రక్షాన్ ధారయామి, పుష్పాక్షతాన్ పూజయామి. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసంతే హనాకం మహిమానస్సంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః రాజాధిరాజాయ ప్రసేదాయినే వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దధాతు. కుబేరాయ why శ్రవణాయ మహావైభాగేంద్రూపాజయాజి సర్వాంగీ సుందరాజి సింధూరాజి కంఠే ముక్తాఫలాంజి. జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి ఓ శ్రీ మంగళమూర్తి. దర్శన మాత్రే మాన స్మరణే మాత్రే మాన కామానా పూర్తి. జయ దేవ జయ దేవ రక్షా విజయ గౌరీ కుమార చందనాది ఓడి కుంకుమ కేదార హిరే దురితాంకుడ శోభా భారా రుణుజుమతేను పూరి చరణి భాగయ్య. జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి ఓ శ్రీ మంగళమూర్తి. దర్శన మాత్రే మాన స్మరణే మాత్రే మాన కామానా పురతి. జయ దేవ జయ దేవ లంబోదర పీతాంబర పరికర వందన సర్వసుంద వక్రతుండ త్రినేన రామ ప్రభాహి సదనా సంకష్టి పావావే నిర్వాణి రక్షావే సురవర గజవదనా. జయ దేవ జయ దేవ జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి ఓ శ్రీ మంగళమూర్తి. దర్శన మాత్రే మాన స్మరణే మాత్రే మాన కామానా పురతి. జయ దేవ జయ దేవ శ్రీధురలాల చడాయో అచ్చా గజముఖగో అచ్చా గజముఖగో కుంజలలాల విరాజే సుత గౌరీ హరగో హాతనియే గుడు లడ్డు సాయి సురవరకో సాయి సురవరకో మహిమా కహే న జాయే మహిమా కహే న జాయే లాగత భూపలకు. జయ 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 గణరా విద్యా సుఖదాతా సుఖదాత ధన్య తుమారో దర్శన ధన్య తుమారో దర్శన मेरो मन रमता जय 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 गणरा अष्टसिद्धिदाते संकट को वैरी संकट को वैरी विघ्न विनाशक मंगल मूरत अधिकारी कोटि सूरज प्रकाश श्रीवाली रागाय सरस्वती इंद्राणीं मह्वभूतये वरुणानीं स्वस्तये सुमङ्गलेरियं मधुरिमां समेत पश्यता सौभाग्यमस्ति त्वायाधास्तं विपरेतना माल्यादीनि सुगन्धिनि मालत्यादीनि वै प्रभो मया हृतानि पुष्पाणि पूजार्थं प्रतिगृह्यताम्। అలంకారార్థే అక్షతైశ్చ పుష్పైశ్చ పూజయామి. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః. ఆపోహిష్టామయో భవతానవో చేతదాతనామహేరణాయ చక్షసే యోగ శివతమోరసుస్తివాయనః ఉషతీరివ మాతరః తస్మారంగమామ భవిష్యక్ష్యా జన్మదా ఆపోజనేధాదనః అహిరివ భోగైః పర్యేతి బాహుంజాయ హేతిం పరిపాదమానః హస్తజ్ఞో విశ్వావయునాని మాతృకళావతీనావత్యः సకుటుంబానాం సపరివారాణాం శివగోత్రోద్భవస్య ఎనుపోతుల వంశోద్భవస్య మల్లేశ్వరనామధేయస్య నిరోషానామత్యः మాతృః భూదేవీనామత్యः సకుటుంబానాం సపరివారాణాం పసుపులేటి గోత్రోద్భవస్య పోషెట్టినామధేయస్య సరోజానామత్యः వంశీకృష్ణానామధేయస్య సకుటుంబానాం సపరివారాణాం క్షేమస్థైర్యధైర్య వీర్యవిజయాయువారోగ్య ఐశ్వర్యవిసిద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష పురుషార్థఫలప్రాప్త్యర్థం శ్రీ మహాగణాధి సంపది సంపూర్ణ కృపాకటాక్ష సిద్ధి ద్వారా శ్రీ మహాగణాధిపతి దేవతాం చతుర్థ దివస సాయంకాల పూజనాఖ్యం గర్భగణితాదం పరిసమాప్త్యర్థం గణపతి స్మరణం చ కరిష్యే. గణపతికి నీళ్ళు చల్లండి. ఇక్కడ ఇక్కడ.
పర్లేదు కానీ ఏమంటారు అంటే కూర్చొని వేస్ట్ చేయరు. జై సీతారాం.
అందరూ లాస్ట్ ఒకసారి రండి, అందరూ ఒకరి తర్వాత ఒకరు రండి. కార్యదర్శి, మెంబర్స్ ఎవరెవరు ఉన్నారో అందరూ భయ్యా.
వాళ్ళకి చెప్పు.
అయినా వాళ్ళు చేస్తూ ఉండండి. వద్దు భయ్, నువ్వు కూడా ముందు.
డోలు డోలు.
మీరు. సుందర్ భయ్, భయ్యా. నవీన్ దా, నవీన్ వేస్తావా? దానా అంత కాకకి దా. ఎవరు భయ్యా దా. ఏ, నువ్వు దా, దా కదా.
పిలువు కదా, మన వాళ్ళ పిలువు.
నిదానం, నిదానం. దగ్గర ఉన్న వాళ్ళందరికీ వేయండి. వేస్తాం, వేస్తాం. భయ్యా.
దత్తు పోయినా అయిందా? ఎంత ఎన్నుకుంటే ఎట్లా? అయ్యో అయ్యో. दत्तू भाई, आप सामने करके दबाते नहीं आना कि सामने पीछे से लेना।
అన్నకి
కానీ
లాస్ట్
లాస్ట్ వేయాల. చేసుకో పటేల్ సాబ్. ఇగో లక్ష్మణ్ పటేల్.
మామ. గణపతి బప్పా మంగళమూర్తి, జై శ్రీరామ్.
హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ కుమార్ గల్లీ సార్వజనిక గణేష్ మండలికి ఆరతికి విచ్చేసినటువంటి హిందూ ఉత్సవ కమిటీ సభ్యులకు మరియు సార్వజనిక్ గల్లీ కుమార్ గల్లీ సభ్యులకు మరియు మా హిందూ బంధువులకి మా హిందూ ఉత్సవ కమిటీ తరఫున వారికి ఉదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. మా బైంసా గణేష్ అంటేనే భారతదేశంలోనే రెండవ గణపతి పుట్టిన బైంసా అంటారు దీన్ని, మైసా. అలా మా మైసాకు ఈ పేరుంది. ఆ మైసా నగరంలోనే మళ్ళీ ఈ సార్వజనిక కుమార్ గల్లీ అంటే ఇంకా గొప్ప పేరు ఉంది. ఎందుకొరకంటే మా భైంసాలో గణేష్ స్థాపించి, గణేష్ మూర్తి మండప స్థాపించి 106 సంవత్సరాలైంది. ఆ 106 సంవత్సరాలలో ఈ గణపతి సార్వజనిక గణేష్ కుమార్ గల్లీ గణపతి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారంటే ఈ మా భైంసా వాసులందరికీ ఈ రోజు చాలా గొప్ప విషయం. ఈ రోజు 100 సంవత్సరాల నుంచి ఇక్కడ గణేష్ మండపాల వాళ్ళు గణేష్ కూర్చుండ పెట్టుకుంటున్నారంటే మా భైంసాకు ఎంతో ఆదర్శం, ఎంతో నిదర్శనం. ఈ మా గణేష్ ఈ గణేష్ ఇక్కడ కూర్చున్నంటే మా భైంసా హిందూ బంధువులందరూ కూడా సుఖ సంతోషాలు ఉంటున్నాయి, పాడి పంటలు బాగా పండుతున్నాయి, అందరూ పిల్లా పాపలతో అందరూ చక్కగా ఉంటున్నారు. మా హిందూ ఉత్సవ కమిటీ తరఫున మేము ఒక విన్నపం చేసుకుంటున్నాం ఏంటంటే, మీరు 100 సంవత్సరాల నుంచి కూర్చుండబెట్టుకుంటున్నారంటే చాలా గొప్ప విషయం. అదేవిధంగా మీరంతా ఇలానే కంటిన్యూ చేస్తూ ఇంకా మన సాంస్కృతిక కార్యక్రమాలను చాలా అభివృద్ధి పరుస్తూ ఉండాలని మా హిందూ స్వామి కోరుకుంటున్నా. మన గణేష్ మండపం గణపతి అని కాకుండా మీరు ఇప్పుడు 100 సంవత్సరాల నుంచి ఎలా చేసుకున్నారో ఇదే విధంగా మనము రోజు ఒకటే సంవత్సరంకి ఒకసారి అని కాకుండా, నెల రోజులకు ఒకసారి కాకుండా, వారానికి ఒకసారి, 15 రోజులకు ఒకసారి, నెలకు రోజులు మనం మీటింగ్లు ఈడ ఏర్పాటు చేసుకుంటూ, సమావేశాలు ఏర్పాటు చేస్తూ మనం ఆధ్యాత్మికంగా ఇప్పుడు మన స్వాధ్యాయ ప్రోగ్రాం ఉంటుంది, వారానికి ఒకసారి ఉంటుంది. అలా లేకుంటే ఇంకా మన ఆధ్యాత్మికంగా ఇంకా ఏదో గణపతి పూజలు ఉంటాయి, మళ్ళా దుర్గామాత పూజలు ఉంటాయి. ఇట్లా మనం వారానికి ఒక రోజు లేదా 15 రోజులకు ఒకసారి మనం పెట్టుకుంటే మనం అందరం కూడా కలిసినట్టు ఉంటుంది. మళ్ళీ మన అందరి సుఖ దుఃఖాలు కూడా తెలుసుకుంటూ ఉంటుంది. మనం మన భగవంతుడు కూడా నామస్మరణ చేసుకుంటూ ఉంటుంది. అందుకొరకు మనము ప్రతి వారానికి ఒకసారి 15 రోజులకు ఒకసారి పెట్టుకుంటే మనం అందరము బాగుంటామని మా హిందూ సంఘం తరఫున నేను విన్నపిస్తున్నాను.
అదేవిధంగా ఇంకొక విషయము, ఇప్పుడు మన భారతదేశంలో ఒక చట్టం వచ్చింది, ఏదంటే వక్ఫ్ బోర్డు గురించి చట్టము. ఆ వక్ఫ్ బోర్డు చట్టంను మనం ఒక లింకు, మనకు వాట్సాప్లో ఒక లింక్ వస్తున్నది. ఆ లింక్ ద్వారా మనము దాన్ని ఓపెన్ చేసి మనము సెండ్గా మెసేజ్ పంపిస్తే మనకు ఆ విధాన్ని కూడా మనకు మన భారతదేశ ప్రజలందరికీ ఉపయోగపడుతుందని కూడా మన హిందూ బంధువులందరి తరపున కూడా నేను ఒక విన్నపం చేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన కుమారగల్లి సార్వజనిక గణేష్ మండలి వారికి, అధ్యక్షులకు మరియు సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వకంగా చేస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్, జై గణేష్.
భైంసా కుమార్ గల్లీ మండలి సభ్యులందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా అందరినీ పిలిచి ఇక్కడికి ఆహ్వానించినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారతదేశంలోనే అత్యంత పవిత్రమైనటువంటి పండగ ఏదన్నా ఉన్నదంటే అది గణేష్ ఉత్సవాలు. గణేష్ ఉత్సవాలు 1893 సంవత్సరంలో ప్రారంభమైతే మొదటి గణపతి పుణేలో, రెండవ గణపతి ఔరంగాబాద్లో, మూడవ గణేష్ కుబేర్లో స్థాపించడం జరిగింది. అయితే ఆ తర్వాత 1907 సంవత్సరంలో బాలగంగాధర తిలక్ గారు భైంసాకు వచ్చి ఇక్కడి నుంచి కుబేర్కు వెళ్ళి అక్కడ గణేష్ను స్థాపించడం జరిగింది. అయితే భారతదేశంలోనే అత్యంత పవిత్రమైనటువంటి పండగలో మనం మూడవ స్థానంలో ఉన్నందుకు మనమందరం ఆనందించాలి, వారి యొక్క ప్రయత్నానికి అభినందించాలి. అదే మాదిరిగా 1919 సంవత్సరంలో మొట్టమొదటి గణేషు మన భైంసాలో బ్రాహ్మణ్ గల్లీలో కూర్చోబెట్టడం జరిగింది. ఆ తర్వాత 1921లో హత్తి గణేష్ కూర్చోబెట్టడం జరిగింది. మూడవ గణేష్ మీరే కావచ్చు. కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు నేను ఈ కార్యక్రమం ముగిస్తున్నాను.